ఈరోజు పల్నాడు ప్రాంతంలో వ్యవసాయం తీవ్ర సంక్షోభంలో ఉంది. పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకుండా రైతు కుదేలవుతున్నాడు, అప్పుల పాలవుతున్నాడు. రేపు ఎటువంటి పరిస్థితులు వస్తాయో, గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో ఉన్నప్పుడు అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు. మళ్ళీ అటువంటి పరిస్థితులు వస్తాయని అందరూ భయాందోళనలో ఉన్నారు. కానీ ఈ జిల్లాలో ఏడుగురు శాసనసభ్యులుండి, పార్లమెంట్ సభ్యులుండి ఒక్కళ్ళు కూడా దీని మీద స్పందించట్లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి గట్టిగా డిమాండ్ చేయట్లేదు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేలు చేస్తాను. పోయిన సంవత్సరం కనీసం రెండు వేలు కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఏమవుతుందో ఇంకా తెలియట్లేదు. తక్షణమే పోయిన సంవత్సరం ఇస్తానన్న ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇస్తానన్న ఇరవై వేలు, నలభై వేలు ఇస్తే కనీసం రైతులకి ఎంతో కొంత ఊరట లభిస్తుంది. వెంటనే ఆ చర్యలు చేపట్టండి. ఈరోజు మీరు చూడండి, మిర్చి రేటు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు అమ్మిందో ఈ రోజున తొమ్మిది వేలు కూడా అంతంత మాత్రంగా కొంటున్నారు. కందులు అలాగే పడిపోయినాయి. ఆ రోజు మార్కెట్ ఇంటర్వ్యూని అయి అందరి దగ్గర కొనిపించేవాళ్ళు, కానీ ఈ రోజున అంతంత మాత్రంగా కొనుగోలు చేస్తున్నారు. బీబీటీ పద్దెనిమిది వందలు ఆ రోజు ఉంటే ఈ రోజు పదమూడు వందలకు కొంటున్నారు. ఇలా ఏ పంట తీసుకున్నా గిట్టుబాటు ధర రావట్లేదు. తక్షణమే మీరందరూ కూడా స్పందించి, ఎందుకంటే ఈ ప్రాంతంలో మీరే చెప్తున్నారు యాభై శాతం ఓట్లు వచ్చాయి అంటే, పోనీ వైఎస్ఆర్సీపీ రైతులకు చేస్తారా చేయరా తెలియదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పార్టీలు చూసి పనిచేయమంటున్నాడు. కనీసం యాభై శాతం ఓట్లు వేసిన తెలుగుదేశం పార్టీకి చెందిన రైతులన్నా కాపాడుకోవాలి కదా. ఈరోజు ఆ తెలుగుదేశం వాళ్ళని కూడా అడుగుతున్నా, గట్టిగా మీ నాయకుడిని డిమాండ్ చేయండి. మీరేం కొత్తగా వేరేదేం అడగట్లేదు. ఏదైతే వాళ్ళు మాట ఇచ్చారో ఎలక్షన్లో ఇరవై వేలు ఇస్తానని, పోయిన సంవత్సరంది ఈ సంవత్సరంది అంటే నలభై వేలు తక్షణమే ఇచ్చేటట్టు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. ఇది మీ బాధ్యత. ఎందుకంటే చూస్తుంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడానికి, ఆయన్ని పరిశుద్ధాలంతో మాట్లాడడానికి తప్పితే ప్రజల కష్టాలు తీర్చడానికి ఎన్నుకోబడినట్టు కనపడట్లేదు.